గండర గండర గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలనే కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా. జనసేన జెండా జనసేన జెండా. ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా. జనసేన జెండా జనసేన జెండా. ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం. అవినీతితో ఎల్లప్పుడూ అలుపెరుగని యుద్ధం,
ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ దాటిస్తూ ఉన్నది జనసేన జెండా.
తలలెత్తి పైకెగసే, తలలెత్తి పైకెగసే అగ్గిలాంటి ధైర్యం అందించే జెండా. జనసేన జెండా, జనసేన జెండా. తలలుంచి దిగి వచ్చి నీరు లాంటి సంస్కారం నేర్పే జెండా. జనసేన జెండా, జనసేన జెండా. అంబేద్కర్ పూలేల ఆశయాల బావుట, అణగారిన వర్గాల ఆశలకిది బాసట. భగత్ సింగ్ ఆజాదు సుభాష్ బోసు ఝాన్సీల తెగువ తెలుసుకుందట. భరతమాత మెడలో ఇది మెరిసే దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా.
నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో నిన్న సాయంత్రం నేను 6:30 గంటలకి మన పార్టీ జనసేన పార్టీలో చేరటం నాకు చాలా ఎంతో సంతోషకరంగా ఉంది. గతంలో నేను కాంగ్రెస్ పార్టీ నుండి 2009-14 వరకు నేను ఇక్కడ మన సమర్థవంతంగా అందరినీ కలుపుకుపోతూ మరి డెవలప్మెంట్ విషయాల్లో కూడా దరిదాపు 438 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఖర్చు పెట్టి పెద్ద పెద్ద బ్రిడ్జెస్ ఏంటి, మరి గురుకుల పాఠశాలలు ఏంటి, కృష్ణానదిలో నీళ్ళు ఏంటి, రైతు బజార్లు ఏంటి, ఎన్నో కార్యక్రమాలు అన్నీ కూడా నేను చేయడం అనేటువంటిది ప్రజలందరూ కూడా గమనించారు. మరి అనేక కొత్త కాలనీలు కూడా కట్టిస్తూ అనేటువంటిది కూడా జరిగింది. ఆ క్రమంలో మరి ప్రజలందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు. మరి గత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈ కంబైండింగ్ ఉన్నటువంటి మరి ఇంత పెద్ద స్టేట్ విడిపోవడం అనేటువంటి పరిస్థితుల్లో ఈ స్టేట్ విడిపోవడం అనేటువంటి చాలా విచారించవలసినటువంటి విషయంలో విడిపోవటం, మరి ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం మరి అతి దారుణమైనటువంటి నిర్ణయం, కాంగ్రెస్ పార్టీని మటుమాయమైపోయేటువంటి పరిస్థితి తీసుకున్నటువంటి అంత పెద్ద శిక్ష వేసినటువంటి క్రమంలో నేను 2014-19 వరకు నేను 2014లో నేను మళ్ళీ ఓడిపోవటం జరిగింది. ఆ విషయం అంతా కూడా మీకు తెలుసు. గత 5 సంవత్సరాలు నేను ఎంతో మదనపడ్డాను. కనీసం నేను ఇంకొక 5 సంవత్సరాలు నాకు ప్రజలు నాకు పని చెప్పున్నట్లయితే మిగిలిపోయినటువంటి పనులన్నీ కూడా ఎంతో చేసేవాడిని అనేటువంటిది నేను ఎంతో కోరుకున్నాను. అనుకున్నది మరి మన చేతుల్లో లేదు కాబట్టి అట్లే అదేవిధంగా 5 సంవత్సరాలు గడించిపోయింది. 2019 2024 వరకు మరి కాబోయే మరి జనసేన యొక్క సమక్షంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో మన పార్టీలో చేరి మరి ప్రజలందరూ కూడా ఈ 5 మండలాల వాళ్ళందరూ కూడా నా యందు మరి కనికరం చూపించి మరొక 5 సంవత్సరాలు నాకు పని చెప్పేటువంటి పరిస్థితి నాకు కల్పించున్నట్లయితే ఇప్పుడు మిగిలిపోయినటువంటి ఏదైతే డెవలప్మెంట్స్ ఆగిపోయి ఉన్నాయో, మరి బ్రిడ్జెస్ ఆగిపోయి ఉన్నాయి, తర్వాత అనేక కార్యక్రమాలన్నీ ఆగిపోయినాయి. ముఖ్యంగా 3 మండలాలు రక్షిత మంచినీటి మరి రక్షనీటి పథకం కూడా కృష్ణానది నుండి 3 మండలాలకి 125 కోట్ల రూపాయలు వెచ్చించాం. దాంట్లో 72 కోట్ల రూపాయలు ఇచ్చాం. అయినా కానీ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కాకోకుండా సగంలోనే, ఒక్క సగంలో కూడా కాదు, 1/4 కంప్లీట్ అయిపోయి ఆగిపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. ఏది ఏమైనా ప్రజలందరూ కూడా నన్ను మన్నించి మళ్ళీ ఈసారి కూడా నాకు 5 సంవత్సరాలు నాకు పని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఏది మిగిలిపోయిందో, ఇంకా ఏది అవసరమో అనేటువంటిది అవసరాలు ఉన్నాయో ప్రజల యొక్క అవసరాల మేరకు నేను అంతా కూడా నిస్వార్థంగా ఈ 5 సంవత్సరాలు నేను నిద్రాహారం లేకోకుండా పనిచేసి మళ్ళీ ప్రజల యొక్క మన్ననలు పొందుతాను అనేటువంటి ప్రగాఢ విశ్వాసంతో నేను మళ్ళీ ఈ పార్టీలోకి నేను చేరాను. చివరిసారిగా నేను మనవి చేసేది ఏంటంటే, నా గతంలో నేను చేసినటువంటి సర్వీసుని ఖచ్చితంగా మీరందరూ కూడా అభిమానించి నాకు ఆదరించి ఉన్నట్లయితే మరి ఒక్కసారి ఈసారి కూడా నన్ను గెలిపించి ఈ దైవ సమక్షంలో మీరంతా కూడా నేను మిమ్మల్ని మనవి చేస్తున్నాను.
తర్వాత మనం మాట్లాడదాం, మనకి బోల్ టైం ఉంది.
అదేవిధంగా నాకు ఇంకొక అవకాశం నాకు ఇప్పించండి. ఈ కాన్స్టిట్యున్సీని తీరుతెన్నులు రూపురేఖలే నేను చేంజ్ చేస్తానని అనేటువంటి విషయం ఈ మీడియా సమక్షంగా, ఇంతమంది ప్రజానీక సమక్షంగా మీ అందరికీ ప్రజలందరికీ కూడా నేను.
తప్పకుండా వచ్చిందండి.